హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పంజాబ్ డ్రెస్కి బ్యాక్ పార్ట్కి జిప్ వేసుకోవడం ఎలాగో చూద్దామా. దీనికోసం ముందుగా లైనింగ్ వేస్ట్, లైనింగ్ వేసే డ్రెస్ అయితే లైనింగ్ వేస్ట్, లేదా లైనింగ్ లేకపోతే మామూలుగా వేస్ట్. పదహారు అంగుళాల బారు, మూడు అంగుళాల వెడల్పు ఒక ముక్క తీసుకోండి. ఇది జిప్పు అతకడం కోసం మనం బ్యాక్ పార్ట్ కుట్టే ముక్క. ఇలా మూడు అంగుళాల వెడల్పు, పదహారు అంగుళాల బారు ముక్క తీసుకుని ఈ ముక్కని మనం కటింగ్ కటింగ్ చేసుకుని పెట్టుకుని అటుపక్క ఇటుపక్క మడిచి కుట్టుకోవాలి. అంటే పీసులు రాకుండా ఇలా మడిచి కుట్టుకోవాలి. ఒకవేళ ఓవర్లాక్ మిషన్ నుండి ఓవర్లాక్ చేసుకుంటే ఇలా మడిచి కుట్టే పని లేకుండా ఉంటుంది. వెడల్పు కూడా మూడు అంగుళాలు తీసుకోక్కర్లేదు, రెండున్నర రెండు అంగుళాలు తీసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇలా రెండు పక్కల ఇలా మడిచి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుని ఈ ముక్కని బ్యాక్ పార్ట్ మీద మనం అతికి ఆ తర్వాత జిప్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏమో దీనికన్నా ముందే మనం అంత లైనింగ్, మెడ ఏమన్నా లోడింగ్ కానీ పైపింగ్ అని అన్నీ వేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. నేను ఈ వీడియోలో మీకు జిప్ వేయడం ఒకటే చెప్తున్నానండి, మొత్తం డ్రెస్ కుట్టడం ఏం పెట్టలేదు. ఈ జిప్ వేయడం కోసం ముందే మనం బ్యాక్ పార్ట్ అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెడీ చేసుకున్న దాన్ని తీసుకుని మంచిగా పెట్టుకుని, అంటే ముందే లైనింగ్ అయితే వేసాం, పైపింగ్ వేసాం, అంతా అయిపోయింది. మంచిగా తీసుకుని కరెక్ట్గా పార్ట్కి మధ్యలో బ్యాక్ పార్ట్ని ఖచ్చితంగా మధ్యలోకి మడుచుకుని నెక్ దగ్గర నుంచి కింద వరకు మధ్యలోకి మడుచుకుని ఆ మడత లైన్గా గీరుకోవాలి. కరెక్ట్గా అదే లైన్లో మనం జిప్పు కుట్టాలి, అందుకోసం కరెక్ట్గా గీరుకోవాలి. ఇలా గీరేటప్పుడు లైనింగ్ పార్ట్ ఒరిజినల్ విడివిడిగా ఉంటాయి కదా, అవి రెండు సమానంగా వచ్చినట్లు చూసుకుంటే కింద పక్క నుంచి మంచిగా సమానంగా గీరుకోవాలి. ఇట్లా మొత్తం లైన్గా ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత, గీరడం అంటే అది ఫోల్డ్ చేయడం మనకి అది గుర్తు కోసం. తర్వాత కట్స్కి మనం అంటే సైడ్ సీట్ దగ్గరికి ఓపెన్ పెడతాం కదా డ్రెస్కి, ఆ కట్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ వరకు జిప్పు దిగాలి కిందకి. ఆ కట్స్ దాటి కిందకి జిప్పు కుడితే అంత అందంగా ఉంటుంది డ్రెస్కి. అందుకని ఆ కట్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడికి మనం ఇట్లా మార్క్ పెట్టుకోవాలి డీస్తో. ఇలా మార్క్ పెట్టుకుని ఈ పార్ట్ కూడా మనకి ఇప్పుడు ఇట్లా ఫోల్డ్ చేసాం అంటే గీరటం అని అన్నాం కదా, అలా చేసినప్పుడు ఆ ఫోల్డ్ కనుక సరిగ్గా రాలేదనుకుంటే డీస్తో కూడా గీత గీసుకోవచ్చు కింద నుంచి పైకి. అది కరెక్ట్గా అంటే పార్ట్కి మధ్యలో అని తెలియడం కోసం మనం ఇలా చేస్తున్నాం ఇప్పుడు. లేదంటే అలా చేయకుండా మనం డైరెక్ట్గా జిప్ కుట్టుకుంటూ వస్తే వంకర వెళ్ళిపోవచ్చు, ఎటో ఒకటి సైడ్ ఒక సైడ్కి వెళ్ళిపోతే ఇంకా ఆ డ్రెస్ అందంగా ఉండదు. ఇలా కరెక్ట్గా సెంటర్ చేసుకుని ఆ సెంటర్ అంటే పార్ట్ మంచిగా పైన పెట్టుకుని దాని మీద ఇప్పుడు మనం ఫస్ట్ అంచులు కుట్టుకున్న ముక్క ఉంది కదా, పైన ఒక అంగుళం ఉంచుకుని తిరగల్లో పెట్టుకోవాలి. అంటే మనం కుట్టుకున్నాం కదా ఖర్చులు, ఆ ఖర్చులు పైకి కనపడేలాగా పెట్టుకుని ఆ సెంటర్ కరెక్ట్గా పెట్టుకుని ఆ సెంటర్కి ఒక పాయింట్ మనం ఇప్పుడు ఎడం పక్కే పెట్టుకుని కుట్టుకుంటాం. ఒక పాయింటే, ఎక్కువ కాదు, పావు ఇంచు కూడా అవసరం లేదు. ఇట్లా ఎక్కడ వరకు కుట్టాలి కిందకంటే మనం ఫస్టే పెట్టుకున్నాం కదా కట్స్ ఉంటాయి డ్రెస్ కట్స్, అంటే అక్కడ మార్క్ పెట్టుకున్నాం కదా ఎక్కడ వరకు, అంటే సీట్ కిందకి దిగకుండా ఉండాలి జిప్పు. సీట్ కిందకి దిగితే జిప్పు బాగోదు, అందుకని అక్కడ వరకు మార్క్ పెట్టుకోవాలి ఫస్టే. అక్కడ వరకు ఇలా కుట్టేసి ఒక సైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అడ్డంగా రెండు టాకాలు దింపి మళ్ళీ ఇటు పక్కకి అంటే మధ్యలో పాదం ఖర్చు వచ్చేలాగా అటుపక్క కుట్టుకి ఇటుపక్క కుట్టుకి పాదం ఖర్చు ఇప్పుడు మధ్యలో మనం కటింగ్ చేయాలి, దానికోసం వచ్చేలా కుట్టేసుకోవాలి.
ఇట్లా వేసేసుకుని ఇప్పుడు మధ్యలో కత్తిరితో కట్ చేసుకోవాలి. ఇది చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి, మళ్ళీ కొంచెం అటు ఇటు అయినా పార్ట్ పాడైపోద్ది, డ్రెస్ పాడైపోద్ది. జాగ్రత్తగా కట్ చేసుకుని పీస్ రానివ్వకుండా నిదానంగా కట్ చేసుకోవాలి. మనం కుట్టిన కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా మూలలో కూడా పీస్ ఎక్కువ రానివ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకుని ఆ తర్వాత ఇప్పుడు ఈ ముక్క మీద మనం ఇందాక ఫస్ట్ పెట్టుకున్న ముక్క ఉంది కదా, ఆ ముక్కని ఇలా తిప్పుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా తిప్పుకొని దాని మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ లోపల కుట్టేసాం, పైన మళ్ళీ ఇప్పుడు ఎడ్జ్ కుట్టేస్తున్నాం. ఇలా ఎడ్జ్ కుట్టేసేసుకుని మొత్తం చివరి దాకా వేసేసుకుని మళ్ళీ తర్వాత మళ్ళీ పైన ఇంకో కుట్టేసుకోవాలి. అప్పుడు ఇన్ని కుట్లు వేయడం వల్ల గట్టిగా ఉంటుంది. దీనికి లోపల ఖర్చు కూడా మనం తక్కువ పెడతాం కదా, మరీ ఎక్కువ ఖర్చు పెట్టినా నెక్ అన్ని తేడా వచ్చేస్తాయి పార్ట్, అందుకని పావు ఇంచు ఖర్చే పెడతాం మధ్యలో. ఇట్లా మొత్తం కుట్టయిపోయిన తర్వాత పైన మనం ఎక్స్ట్రా అంగుళం పెట్టుకున్నది లోపలికి మడుచుకుని, పైన పీసు ఎక్స్ట్రా పెట్టాం కదా మనం పెట్టేటప్పుడే, దాన్ని ఇట్లా లోపలికి మడుచుకుని ఇట్లా ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇట్లా ఎడ్జ్ కుట్టేసుకునేది జిప్పుకి పై పక్కన మనకు కనిపించేలాగా వస్తుంది జిప్పు కుట్టేటప్పుడు. ఇట్లా పైనుంచి నెక్ దగ్గర నుంచి వేసుకొచ్చే కుట్టుది జిప్పు మనం దీని మీద పెట్టి కుడతాం. మీకు ఒకసారి నేను కుట్టేటప్పుడు మీకు చూస్తే అర్థమవుద్ది. ఇప్పుడు ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద జిప్పు పెట్టి కుట్టుకోవాలి. ఇలా చూసారు కదా, ఎడ్జ్ కుట్టేసాం. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకుని ఈ పార్ట్ మీద ఇప్పుడు జిప్పు పెట్టుకోవాలి. జిప్పు ఎలా పెట్టాలంటే కింద పక్కది పైకి వచ్చేలాగా. ఇప్పుడు దీన్ని మనం కుట్టేటప్పుడు జిప్పుకి లాగేది అటు పక్కకి, అంటే కింద పక్కకి ఉండాలి. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు కిందకి అలా లాగేది ఉంది కదా జిప్పు, అది కింద పక్కకి ఉండేలాగా. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, అట్లా కింద పక్కకి ఉండేలాగా పెట్టుకుని ఇప్పుడు జిప్పుకి అటు ఇటు ఒక లాక్ ఉంటాయి కదా వైర్ లాంటిది, దాని మీద కుట్టు పడకుండా దాని పక్కన ఒక పావు ఒక పాయింట్ అవతల పక్కకి పడేలాగా కుట్టేసుకుని ఫస్ట్ మనం ఏ కుట్టు కుట్టేటప్పుడైనా రఫ్ చేసుకోవాలి, అది గుర్తుంచుకోండి. తర్వాత ఇప్పుడు డ్రెస్కి చివరికల్లా పెట్టకుండా ఒక పావు ఇంచు లోపలికి పెట్టుకుని జిప్పుని కుట్టుకోవాలి. ఇప్పుడు జిప్పు మనం ఓపెన్ చేసి కుడుతున్నాం ఒక పార్ట్ ఒక పక్కది, దాన్ని బయట పక్కకి లేకుండా అలానే ఎడ్జ్కి పెట్టకుండా లోపలికి ఒక పావు ఇంచు లోపలికి పెట్టుకుని దాని మీద కుట్టేసుకోవాలి. అది ఎలా అంటే ఇప్పుడు జిప్పు మనం లాగేటప్పుడు పైకి కిందకి లాగేటప్పుడు వైర్ లాంటిది ఉంటుంది కదా, దాని మీద కుట్టు పడకుండా పక్కన పడేలాగా, అంటే జిప్పు లాగే లాకు కిందకి పైకి జరగడానికి గ్యాప్ ఉండాలి. ఆ గ్యాప్ లేకపోతే జరగదు జిప్పు. ఆ గ్యాప్ ఉండేలాగా వేసుకుంటూ ఇట్లా నిదానంగా కుట్టేసుకోవాలి. ఒక్కొక్కసారి జరగకపోతే ఇట్లా వెనక మళ్ళీ చేసి లాక్కోవాలి, నిదానంగా కుట్టుకోవాలి. ఇట్లా ఒక సైడ్ మొత్తం కుట్టేసుకుని రఫ్ చేసేసుకుని ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండో సైడ్ కుట్టేటప్పుడు అది వేరేలా కుట్టాలి. ఇప్పుడు జిప్పు పైకి లాగేసేసుకుని డ్రెస్ని ఇప్పుడు మంచి పక్కకి తిప్పుకోవాలి. పై పక్కకి తిప్పుకొని రెండో పక్క ఉన్నది కదా, రెండో పక్క మనం ఎడ్జ్ కుట్టేయలేదు, అంటే లోపలికి మడిచి ఎడ్జ్ కుట్టేయలేదు. ఇప్పుడు దీని లోపలికి మనం డైరెక్ట్గా మడుచుకుంటూనే ఇది జిప్పు మీద పెట్టి కుట్టేసుకోవాలి. ఇప్పుడు జిప్పుని కొంచెం కిందకి లాగి పైన కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది జిప్పు, ఆ ఎక్స్ట్రా ఉన్నది ఫస్ట్ కూడా మడిచాము, దీన్ని కూడా మడవాలి. ఫస్ట్ ఒకవేళ అటుపక్క కుట్టినప్పుడు మడవకపోతే దీన్ని కూడా మడవక్కర్లేదు. ఇలా మడుచుకుని ఇప్పుడు దీనికి జిప్పు జరగడానికి పైకి కిందకి జరగడానికి గ్యాప్ ఉంచుకుని కొంచెం ఒక పాయింట్ ఉంచుకుని ఇలా పైనుంచి కుట్టేసుకోవాలి. ఇందాకేమో లోపల నుంచి చేసాం, ఇప్పుడు ఇది రెండోది పైనుంచి చేసుకోవాలి. రెండు లోపల నుంచి చేయడానికి కుదరదు. ఇట్లా ఒకటి అయిపోయిన తర్వాత రెండోది ఇట్లా వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా జిప్ వేయడం వల్ల ఏమంటే లోపల వేసిన జిప్పు పైకి కనిపించకుండా ఉంటుంది. ఇలా కాకుండా రెడీమేడ్ అంటే మొత్తం కలిపి వేసేస్తారు, అది జిప్పు ఓపెన్ అయిపోయి కనిపిస్తూ ఉంటుంది. అదొక మోడల్. మీకు అది కూడా కావాలంటే సరే నేను అది కూడా చూస్తాను. ఇప్పుడు ఇదైతే ఇలా వేస్తాం. ఇలా కొంత కుట్టిన తర్వాత ఒకసారి జిప్పుని పైకి లాగేసుకుని ఇంకా మొత్తం కింద వరకు కుట్టేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు పార్ట్లు రెండు ఎక్కువ తక్కువ రాకుండా జాగ్రత్త చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా చివరి దాకా వేసిన తర్వాత చివరికి కుట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అడ్డంగా తిప్పి ఇందా మనం ఫస్ట్ వేసింది ఇది రెండు ఓపెన్ అవ అవ్వకుండా అక్కడ రఫ్ చేసుకోవాలి. ఇంకా జిప్పు కూడా ఇంతకన్నా కిందకి జిప్పు లాక్ ఉంటుంది కదా, ఆ లాక్ కిందకి వెళ్ళిపోకుండా రఫ్ చేసేస్తాం అట్లా అడ్డంగా. అప్పుడు ఇంకా జిప్పు కిందకి వెళ్ళకుండా మనకి ఎంతవరకు కావాలో అంతవరకే ఉంటుంది. తర్వాత లోపల పక్కన ఇలా జిప్పు ఉంది కదా, అలా వదిలేస్తే అది బార్ ఎక్కువ ఉంటుంది. దాన్ని కొంచెం కట్ చేసేసి కిందకి ఎక్స్ట్రా మనం పదహారు అంగుళాల ముక్క తీసుకుంది ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని ఇంకొక అంగుళం తీసేసుకుని, అంటే ఒక డ్రెస్ హైట్ని బట్టి ఒక్కోసారి అంత అవసరం అవుద్ది. ఇప్పుడు ఈ డ్రెస్కి అంత అవసరం లేదు, అందుకని ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం. కట్ చేసుకుని ఈ కింద జిప్పు అలా వదిలేస్తే గుచ్చుకుంటుంది. అలా గుచ్చుకోకుండా ఈ క్లాత్ని దాని మీద వేసి మడిచి కుట్టేసుకోవాలి. చూసారు కదా ఈరోజు వీడియోలో డ్రెస్కి జిప్ వేయడం ఎలాగో చూసారు కదా. ఇది మామూలుగా మనం డ్రెస్కి వేసే టైప్ ఇట్లా వేస్తాం. అలా కాకుండా రెడీమేడ్ ఫ్రాక్స్కి వేసేది వేరే టైప్ ఉంటుంది. ఈసారి ఇప్పుడు నా నెక్స్ట్ వీడియోలో అది కూడా ఒకసారి నేను చేస్తాను. Okay friends.